నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఐటీడీఏను ఇక్కడి నుండి తరలించవద్దు, తుడుం దెబ్బ డిమాండ్. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ఐటీడీఏ ప్రాంగణంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు దెబ్బకట్ల అరుణ్ కుమార్ మాట్లాడుతూ, ఐటీడీఏ నూతన భవన నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన బడ్జెట్కు ఐటీడీఏ భవనాన్ని కొమరంభీం స్టేడియంలో నిర్మించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేపడుతుందని, ఇప్పుడు స్థానికంగా ఉన్న ఐటీడీఏ జాతీయ రహదారి పక్కన ఉండడంతో ఎందరో మారుమూల ప్రాంతాల నుంచి వచ్చిన గిరిజనులకు సులభంగా అధికారులను కలుస్తున్నారని, ఐటీడీఏను తరలించవద్దు, కొమరంభీం స్టేడియంలో రక్షించుకుందాం అనే నినాదంతో తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ఐటీడీఏ ఏపీఓకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాపుల సమ్మయ్య, మహిళా ప్రధాన కార్యదర్శి అనిశెట్టి అనసూర్య, సంతోష్, సూర్య, ఆదివాసీ ప్రజా సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Tursa Chanti.
మన కోఆర్డినేషన్ మీటింగ్ ఆ లా మీద లా మీద కూడా ఇప్పుడు ఆ డేట్ తీసుకుంటాము. మొన్న మనం మాట్లాడినాము, దాంట్లో కూడా ఇది చెప్పేసుకున్నాము. Very immediate two three days లోపలే, ఈ ఫైవ్ సిక్స్ ఈ వీక్ లోపల ఆ డేట్ తీసుకుంటామని చెప్పేసి తీసుకొని దాంట్లో కూడా ఈ రోజు ఈ రోజు ఆ రోజు లేదు కదా, ఆ రోజు కల్లా మీరు
కొంచెం సానుకూలంగా ప్రభుత్వం స్పందించేలాగా ప్రయత్నం చేయండి.
నేను నేను ఆ పిఓ గారిని కూడా
ఇప్పుడు చెప్పనా?
నా పేరు చందా మహేష్, తుడుందెబ్బ ములుగు జిల్లా అధ్యక్షుని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నూతన ఐటీడీఏలకి నిధులు కేటాయించడం వాస్తవమే, కానీ రోడ్డు పక్కెంబటి ఉన్నటువంటి ఐటీడీఏను కొమరంభీం స్టేడియానికి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మేము దీన్ని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ పక్షాన మేము విరమించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఏటూరు నాగారం కేంద్రంగా ఉన్నటువంటి క్రీడా ప్రాంగణం ఒక కొన్ని సంవత్సరాల క్రితమే అది ఒక మంచి ట్రాక్ టైపు చేసి దాంట్లో ములుగు జిల్లా వ్యాప్తంగా ఈ జోనల్ మీట్లు కావచ్చు, ఇలాంటి గేమ్స్ ఆడించడం జరుగుతున్నది. ఆ క్రీడా ప్రాంగణంలో ఐటీడీఏ కట్టడం ద్వారా ఇక్కడ కేంద్రం అంటే ఏటూరు నాగారం కేంద్రంలో ఉన్నటువంటి క్రీడా మైదానం పోతుంది. దీనివల్ల క్రీడాకారులు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు వీళ్ళు నష్ట అంటే క్రీడా ప్రాంగణం నష్టపోయే అవకాశం ఉన్నది. కాబట్టి దీనిని ఐటీడీఏ తరలింపు కావచ్చు, క్రీడా ప్రాంగణం దీన్ని రక్షించే విధంగా మా తుడుందెబ్బ కొట్లాడుతున్నదని చెప్పి ముగిస్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు చెప్పండి సార్.
నా పేరు కబ్బాక శ్రావణ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నేను నూతన ఐటీడీఏ భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేసినటువంటి ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు తెలియజేస్తూ ఏజెన్సీ ప్రాంతంలో ఏటూరు నాగారం కేంద్రంగా ఉన్నటువంటి ఈ ఐటీడీఏ ఏదైతే ఉందో ఈ చుట్టుపక్కల సుమారు పది మండలాలకు ఈ ఆదివాసీల అస్తిత్వానికి కావచ్చు, ఉనికికి ఇది ఒక చిహ్నంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ ఐటీడీఏను తీసుకెళ్ళి ఎక్కడో మారుమూలకి పెట్టడం వల్ల ఆదివాసులు అక్కడికి వెళ్ళడానికి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఐటీడీఏను తరలించొద్దని చెప్పేసి మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఐటీడీఏ పక్కనే ఉన్నటువంటి ఎంఆర్ ఆఫీస్ స్థలం కావచ్చు, లేకపోతే ఎస్టీఓ ఆఫీస్ ముందు ఉన్నటువంటి ప్లేస్ కావచ్చు, పాడుబడినటువంటి గోడౌన్లు ఇదంతా ఈ స్థలాన్ని అంతా కూడా శుభ్రం చేసి ఈ ఐటీడీఏ నుంచి వెళ్ళి ఎస్టీఓ ఆఫీస్ వరకు ఉన్నటువంటి గోడౌన్ల వరకు ఉన్నటువంటి ఈ స్థలంలో ఈ నూతన ఐటీడీఏ భవన నిర్మాణాన్ని చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. స్థానికంగా ఉన్నటువంటి కొమరం భీం స్టేడియం ఏదైతే ఉందో స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసీలు కావచ్చు, ఆదివాసీ విద్యార్థులు కావచ్చు, మిగతా సమాజం అంతటికి క్రీడలకి మరియు వ్యాయామ కార్యక్రమాలకి మరియు అన్ని రకాలుగా ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ప్లేస్లో ఈ ఐటీడీఏని నిర్మించడం వల్ల దూరం అయ్యే పరిస్థితి ఉంది ఆదివాసీ ప్రజలకి ఐటీడీఏ, దాంతోపాటు మా ఉనికి కూడా ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఐటీడీఏని ఆ గ్రౌండ్లో నిర్మించొద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. గ్రౌండ్లో ఐటీడీఏ నిర్మించడం వల్ల మళ్ళా ఈ ఏటూరునాగారం కేంద్రంగా అంత పెద్ద గ్రౌండ్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనేది కష్టంతో కూడుకున్న పని. ప్లస్ ప్రభుత్వ స్థలం కూడా ఎక్కడ అందుబాటులో లేదు. కాబట్టి ఈ ప్రక్రియని ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఇక్కడే ఈ నూతన ఐటీడీఏ భవన నిర్మాణాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత.
జై జై ఆదివాసి.
ఐటీడీఏ భవనాన్ని, ఐటీడీఏ భవనాన్ని, ఐటీడీఏ భవనాన్ని, ఐటీడీఏ భవనాన్ని, కొమరం భీం స్టేడియాన్ని కాపాడుకుందాం. కొమరం భీం స్టేడియాన్ని, కొమరం భీం స్టేడియాన్ని.